ఓటీటీలోకి వచ్చేసిన గోపీచంద్ భీమా సినిమా. మరి ఈ సినిమాను ఏ ఓటీటీ ప్లాట్ఫామ్ మీద చూడాలంటే, గోపీచంద్ పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్గా నటించిన భీమా సినిమా ఓటీటీలోకి వచ్చేసింది. మార్చ్ 8న థియేటర్లలో రిలీజ్ అయిన ఈ చిత్రం ఆడియన్స్ను పెద్దగా ఆకట్టుకోలేకపోయింది. మరి ఈ చిత్రం ఏ ఓటీటీ స్ట్రీమింగ్ అవుతుందో చూద్దామా? ఇటీవల రిలీజ్ అయిన పలు సినిమాలు వరుసగా ఓటీటీలోకి వచ్చేస్తున్నాయి. ఈ వీక్ ఆ లిస్ట్లో మరో సినిమా కూడా చేరింది. గోపీచంద్ హీరోగా మాళవిక శర్మ, ప్రియా భవానీ శంకర్ హీరోయిన్స్ గా వచ్చిన భీమా సినిమా తాజాగా ఓటీటీలోకి అడుగుపెట్టింది. కన్నడ దర్శకుడు ఏ హర్ష దర్శకత్వంలో తెరకెక్కిన ఈ యాక్షన్ ఎంటర్టైనర్ ను OTT audience Disney plus Hotstar లో చూడొచ్చు. ఈ రోజు నుంచి భీమా స్ట్రీమింగ్ అవుతుంది. ప్రస్తుతం తెలుగుతో పాటు తమిళ్, మలయాళం భాషల్లో కూడా భీమా అందుబాటులో ఉంది. శ్రీ సత్యసాయి ఆర్ట్స్ బ్యానర్ పై కేకే రాధామోహన్ ఈ చిత్రాన్ని గ్రాండ్ గా నిర్మించారు. కేజీఎఫ్ సినిమాల మ్యూజిక్ డైరెక్టర్ రవి బస్రూర్ ఈ చిత్రానికి మ్యూజిక్ అందించారు. ఈ సినిమాలో వికే నరేష్, నజర్, శుభలేఖ సుధాకర్, రఘుబాబు, ముఖేష్ తివారీ వంటి నటీనటులు కీలక పాత్రలు పోషించారు. మరి భీమా సినిమా కోసం ఓటీటీలో ఎదురు చూస్తున్నటువంటి వారంతా కూడా మరి disney plus hotstar ద్వారా మరి భీమా సినిమాను వీక్షించవచ్చు.